హాయ్ అండి, welcome to Bindu vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈరోజు వ్లాగ్లో నేనైతే చికెన్ రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో నార్మల్గా కాకుండా ఇలా సంథింగ్ డిఫరెంట్గా టేస్టీగా చికెన్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేసేయండి. అండ్ ఇందులోకి మనము కొత్తిమీర అండ్ పుదీనా పేస్ట్ అయితే వేస్తున్నాము. సో ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో ఎలా చేసేసేయాలో చూసేద్దాం రండి. రెసిపీ చూసే ముందు మీరైతే వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలా చూస్తేనే మీకు రెసిపీ ఫుల్గా అర్థమవుతుంది. అండ్ అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు subscribe చేసేసుకోండి. ఫస్ట్ అయితే చికెన్ని త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసేసుకోండి. అండ్ అలాగే వాటర్ ఏమీ లేకుండా డ్రైన్ చేసేసుకొని లెమన్ అయితే స్క్వీజ్ చేసేసేయండి. Half lemon enough. So lemon squeeze చేయడం వల్ల చికెన్లో బ్యాడ్ స్మెల్ లేకుండా, నీసు వాసన ఏది లేకుండా ఉంటుంది. అండ్ అలాగే ముక్క కూడా మంచిగా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. సో ఇందులోనే టర్మరిక్ పౌడర్ అయితే హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకోండి. అండ్ అలాగే సాల్ట్ అయితే one and half tablespoon add చేసేసుకోండి. ఇవన్నీ ఫస్టే వేసి ఇలా మిక్స్ చేసి పెట్టడం వల్ల చికెన్ మంచిగా సాఫ్ట్గా ఉంటుందండి తినేటప్పుడు కూడా. అండ్ తర్వాత అయితే చిల్లీ పౌడర్ కూడా one and half tablespoon అయితే యాడ్ చేసేసుకోండి. మనము తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తాము, సో చూసి తీసుకోండి. అండ్ ఇక్కడ నేను గరం మసాలా హోమ్ మేడ్ది అమ్మ పంపించింది, అది యాడ్ చేస్తూ ఉన్నాను. జస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. సో ఇదంతా కూడా మంచిగా చికెన్కి పట్టేలాగా వేళ్ళతో కొంచెం ప్రెస్ చేస్తూ అయితే మిక్స్ చేసేసుకోండి. సో ఆ మసాలా అంతా కూడా చికెన్కి బాగా స్ప్రెడ్ అవుతుంది కదా. సో ఇలాగా మంచిగా అయితే మిక్స్ చేసేసుకోండి. మాది టర్మరిక్ పౌడర్ ఇంట్లో పట్టించింది, అందుకని చెప్పి ఎక్కువ కలర్ అయితే రాదండి. మీకు బయట టర్మరిక్ పౌడర్ యూస్ చేశారంటే మంచిగా కలర్ అయితే వచ్చేస్తుంది. సో దీన్నంతా కూడా మంచిగా ప్రెస్ చేస్తూ ప్రెస్ చేస్తూ మిక్స్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకోండి. ఇలా చేయడం వల్ల ముక్క చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఒక బ్లెండర్ తీసేసుకొని పుదీనా అయితే హాఫ్ కప్ అండ్ అలాగే కొత్తిమీర కూడా ఒక హాఫ్ కప్ అయితే తీసేసుకోండి. అండ్ ఇందులోనే టమోటాస్ కూడా బాగా పండినవి టూ అయితే తీసేసుకోండి. వీటినంతా మంచిగా మిక్సీ అయితే పట్టేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్నాం కదా, దీన్ని పక్కనైతే పెట్టేసుకోండి కాసేపు. ఇప్పుడైతే మనం మెయిన్ ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసేసుకొని కొంచెం మందంగా ఉండే పాన్ అయితే తీసేసుకోండి. అండ్ తర్వాత ఇందులోకి ఆయిల్ కొంచెం ఎక్కువగా వేయాలండి, ఎందుకంటే మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ మొత్తం కూడా ఇందులోకి వేసి ఫ్రై చేయాలి. సో ఆయిల్ అయితే five to six tablespoons అయితే యాడ్ చేసేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడైతే మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అంతా కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. సో స్టవ్ అయితే ఎక్కడా కూడా సిమ్లో పెట్టద్దండి, ఆన్లోనే ఉండాలి. సో హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా చికెన్ అయితే యాడ్ చేసేసుకోండి.
ఈ chicken అంతా కూడా మంచిగా ఫ్రై అయిపోతుందండి. ఎలా అంటే ఇందులో ఉండే వాటర్ అంతా కూడా డ్రైన్ అయిపోయే అంతసేపు ఇందులో ఇలా హై ఫ్లేమ్లోనే మనం పెట్టుకొని అలానే ఉంచాలి. సో ఇలా చేసుకోవడం వల్ల ముక్క చాలా క్రిస్పీగా సాఫ్ట్గా ఉంటుంది అండ్ తినేటప్పుడు కూడా చాలా బాగుంటుందండి. స్టవ్ మాత్రం సిమ్లో ఎక్కడా పెట్టద్దండి, హై ఫ్లేమ్లోనే పెట్టాలి. అండ్ త్రీ మినిట్స్కి ఒకసారి మీరు ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి. వాటర్ డ్రైన్ అయ్యే అంతసేపు ఇలా మంచిగా మిక్స్ చేస్తూనే ఉండాలి. సో ఇలా ఈ వాటర్ అంతా కూడా మంచిగా ఇంకిపోయి ఆయిల్ అయితే పైకి రావాలన్నమాట. అంతసేపు దీన్ని ఫ్రై చేసేసుకోండి. అండ్ మనము already lemon and turmeric salt అంతా వేసాం కదా, సో దానివల్ల ఇంకొంచెం వాటర్ అయితే పైకి వచ్చేసి chicken సెవెంటీ పర్సెంట్ దాకా ఇందులోనే మంచిగా బాయిల్ అయిపోతుంది. అండ్ ఈ చికెన్ రెసిపీ చేసేటప్పుడు లిడ్ అయితే క్లోజ్ చేయకండి, ఈ వాటర్తోనే ఇలా ఓపెన్గానే మంచిగా బాయిల్ అయిపోవాలి. సో చూసారా, ఇంకొంచెం ఎక్స్ట్రా వాటర్ అయితే వచ్చేసింది కదా. ఈ వాటర్ అంతా కూడా డ్రైన్ అయ్యేదాకా మీరైతే కలుపుతూనే ఉండండి. సో కొంచెం పేషెన్స్గా ఈ రెసిపీ అయితే చేసుకోవాలి. సో చూసారా, వాటర్ అంతా డ్రైన్ అయిపోయి ఆయిల్ ఎలా వచ్చేసిందో. సో ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేదాకా మంచిగా డ్రైన్ చేసేసుకోవాలి. అండ్ కలర్ కూడా చేంజ్ అయింది కదా అండి. చికెన్ అయితే ఇక్కడ సెవెంటీ పర్సెంట్ దాకా కూడా మంచిగా బాయిల్ అయిపోయింది. సో ఈ టైంలో మీరు ఏం చేస్తారంటే ఒక ప్లేట్ తీసేసుకొని ఈ చికెన్ అంతా కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. సో స్టవ్ అయితే ఆపేసుకోండి. స్టవ్ ఆపేసుకొని మంచిగా ఈ చికెన్ అంతా కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఆయిల్ ఏది లేకుండా మంచిగా అయితే దీన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. అండ్ చికెన్ కూడా కొంచెము ఎర్రగా కాలినట్లుగా మంచిగా ఫ్రై అయింది. చూసారా, మీరు గమనించినట్లయితే మంచిగా ఫ్రై అయిపోయింది. నెక్స్ట్ అయితే మనము ఇదే పాన్లోనే ఆయిల్ ఆల్రెడీ ఉంది కదా, సో ఇందులోనే మనమైతే మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ పట్టా, లవంగా అండ్ ఇక్కడ నేను బిర్యానీ లీఫ్ కూడా యాడ్ చేశాను. సో ఇవన్నీ యాడ్ చేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోండి. అండ్ అలాగే ఈ టైంలోనే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కూడా పచ్చి వాసన పోయేదాకా మంచిగా ఫ్రై అయితే చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయిపోయి ఆయిల్ సపరేట్ అయిపోయాక ఈ టైంలో మనమైతే ఒక బిగ్ సైజ్ ఆనియన్ తీసేసుకొని స్మాల్ స్మాల్ పీసెస్గా అయితే కట్ చేసేసుకొని ఇందులోకి యాడ్ చేసేసేయాలి. సో ఇది కూడా మంచిగా ఫ్రై అయిపోవాలండి. అండ్ అలాగే కరివేపాకు కూడా నేనైతే ఇక్కడ కొంచెం ఎక్స్ట్రానే యాడ్ చేస్తూ ఉన్నాను. సో చికెన్లోకి ఫ్లేవర్ అండ్ ఫ్రాగ్రెన్స్ చాలా బాగుంటుంది కదా. సో కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని ఇదంతా కూడా మంచిగా ఫ్రై చేసేసేయండి. అండ్ అలాగే రెడ్ చిల్లీస్ కూడా ఒక త్రీ టు ఫోర్ అయితే తీసేసుకొని కట్ చేసేసుకొని ఇందులో యాడ్ చేసేసేయండి. మీరు ఇంకొంచెం ఎక్స్ట్రా స్పైసీగా కావాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. అండ్ అలాగే గుర్తుపెట్టుకోండి, మనం ఆల్రెడీ రెడ్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసున్నాము. సో గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసేసుకోండి.
అండ్ ఇదంతా కూడా బాగా ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి, కొత్తిమీర అండ్ పుదీనా పేస్ట్, టమోటా కూడా యాడ్ చేసి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అదంతా కూడా ఈ టైంలో యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసేయాలన్నమాట. సో ఇది ఎంత దాకా మిక్స్ చేయాలంటే ఇందులో నుంచి కూడా ఆయిల్ సపరేట్ అయిపోయి పక్కకు వచ్చేయాలి. సో ఆయిల్ సపరేట్ అయ్యేదాకా కూడా మంచిగా అయితే మిక్స్ చేసేసుకోండి. ఇలా పుదీనా అండ్ కొత్తిమీర వేసి చేయడం వల్ల చికెన్కి చాలా మంచి ఫ్లేవర్ ఉంటుందండి. మనము నార్మల్గా చేసుకొని తింటూ ఉంటాం కదా, అలా కాకుండా ఈ ఫ్లేవర్ ట్రై చేశారంటే అస్సలు చికెన్ వద్దు అనకుండా వద్దు అన్న వాళ్ళు కూడా కావాలి అని తింటారనమాట. సో చాలా బాగుంటుంది. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, కానీ టేస్ట్ ఉంది, అవసరంగా ఉందండి, చాలా యమ్మీగా ఉంటుంది చికెన్ కర్రీ కూడా. సో చూసారా, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది కదా. ఈ టైంలో మనం ఏం చేయాలంటే ఆల్రెడీ మనం చికెన్ పక్కన పెట్టుకున్నాం కదండి, ఫ్రై చేసేసి ఆ చికెన్ అంతా కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. చికెన్ మనం ఆల్రెడీ ఫ్రై చేసేసి పక్కన పెట్టుకున్నాం కదండి, అది ఆల్రెడీ సెవెంటీ పర్సెంట్ దాకా మంచిగా కుక్ అయిపోయింది. జస్ట్ ఇంకొక టెన్ మినిట్స్ ఈ మసాలాలో యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకొని చేసుకున్నామంటే చాలా క్విక్గా చాలా త్వరగా అయిపోతుందండి రెసిపీ కూడా. జస్ట్ ఇందులో ఆ ఫ్లేవర్ అండ్ ఫ్రాగ్రెన్స్ చికెన్కి పట్టే అంతసేపు ఉడికించాలి అంతే. జస్ట్ ఒక టెన్ మినిట్స్ అయితే సరిపోతుంది. సో చూసారా, ఇందులోకి చికెన్ మొత్తం యాడ్ చేసేసి ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా మంచిగా పట్టేలాగా చికెన్కి మిక్స్ చేసేసుకోండి. సో ఇలా మిక్స్ చేసేసి ఒక్క ఫైవ్ మినిట్స్ లిడ్ అయితే క్లోజ్ చేసేసి పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేయండి, ఆన్లో పెట్టద్దండి, మాడిపోతుంది. సో సిమ్లో పెట్టేసుకొని లిడ్ క్లోజ్ చేసేసి ఒక్క ఫైవ్ మినిట్స్ మంచిగా ఆ మసాలా అంతా కూడా చికెన్కి పట్టేలాగా పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే లిడ్ ఓపెన్ చేసేసి అందులోనే మనం ఆల్రెడీ కొత్తిమీర అండ్ పుదీనా పేస్ట్ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా బ్లెండర్, సో దాంట్లో వాటర్ యాడ్ చేసేసి ఆ వాటర్ అంతా కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోండి. జస్ట్ కొంచెం వాటర్ అయితే సరిపోతుందండి, ఎందుకంటే చికెన్ ఆల్రెడీ బాయిల్ అయిపోయింది కదా. జస్ట్ ఒక స్మాల్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. సో అది కూడా యాడ్ చేసేసి అండ్ ఈ టైంలో ఒకసారి చెక్ చేసుకోండి, కారం ఉప్పు ఏమైనా తక్కువ ఎక్కువ ఉన్నాయేమో చెక్ చేసేసుకోండి. సో చెక్ చేసేసుకొని యాడ్ చేసుకొని తర్వాత ఇలా మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడైతే మనము లిడ్ క్లోజ్ చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ చికెన్ మంచిగా బాయిల్ అయ్యేదాకా అయితే పెట్టేసుకోండి. సో తర్వాత అయితే మనం మళ్ళీ లిడ్ ఓపెన్ చేసేసి చూసారా, ఇలా ఆయిల్ అయితే సపరేట్ అయిపోయింది కదా. సో చికెన్ కూడా మంచిగా కుక్ అయిపోయిందండి. సో ఒకసారి చెక్ చేసేసుకోండి, మంచిగా బాయిల్ అయ్యిందా ఉడికిందా లేదా అని చెక్ చేసేసుకోండి. ఉడకలేదు అంటే ఇంకొక ఫైవ్ మినిట్స్ పెట్టండి. సో నెక్స్ట్ అయితే కొత్తిమీర గార్నిష్ చేసేసుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్గా చికెన్ కర్రీ చాలా టేస్టీగా డిఫరెంట్ స్టైల్లో మనమైతే చేసేసుకోవచ్చు. సో మీరు కూడా ట్రై చేసేసి ఎలా వచ్చింది అని నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
అండ్ అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసేసేయండి. అండ్ ఎవరైనా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, యమ్మీగా ఉండే కొత్తిమీర flavoured చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసాం. Thanks for watching. See you in another vlog. Bye bye. And అలాగే నేను చెప్పిన వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా thanks అండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ నా మరిన్ని వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే ఛానల్ని వెళ్ళి ఒక్కసారి విజిట్ చేసి చూసేసేయండి.